Hi hello friends, welcome back to our channel Annapurna thoughts. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వాళ్ళ Tiffin వచ్చేసి పోహా అటుకులతో చేస్తున్నాను. ముందైతే అటుకుల్ని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని వెంటనే అట్లా ఒక 2 మినిట్స్ నీళ్ళలో ఉంచి తీసేయాలంతే, ఎక్కువసేపు అవసరం లేదు. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో కొన్ని పల్లీలు, ఎలా అయినా చేసుకోవచ్చండి. యాక్చువల్గా అయితే నేను కొంచెం ఎక్కువసేపు నానబెట్టాను అనమాట. అటుకులు కొద్దిగా మెత్తగా అయిందంటే కొద్దిగా జీలకర్ర వేసానండి. కలుపుకోవాలి. మీరు చేస్తే మాత్రం ఒక 2 మినిట్స్ అట్లా ఆయిల్ వేసి తీసి వాటర్లో వేసి తీసేసేయండి. ఎల్లిపాయలు వేసానండి, ఓన్లీ ఎల్లిపాయలు కట్ చేసి వేసాను. తర్వాత ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి మూడు కలిపి వేసేసాను. కొద్దిగా వేగిందండి. మధ్యలో చేయి పెట్టి చెక్ చేసేది కెమెరా ఆన్లో ఉందా లేదా అని చెప్పి. కొద్ది సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కలుపుకోవాలి. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ వేగనిద్దాం. 2 మినిట్స్ తర్వాత కొద్దిగా పసుపు, వేసి కలుపుకోవాలి. కొంచెం అటుకులు మెత్తగా అయినాయి అంతేనండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నాకైతే నచ్చింది. అంటే నేను చేసుకుంది, మనం చేసుకుంది మనకు నచ్చుతుంది కదా. ఇప్పుడు వాటర్లో నుండి తీసిన అటుకులు వేసేయాలి. అదే చెప్పాను కదా కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకున్నానని, కొంచెం ఇట్లా ముద్దలాగా అయిపోయాయి. యాక్చువల్గా అయితే ఒక 2 మినిట్స్ అట్లా వాటర్ వేసి తీసేయాలంతే. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు అదంతా టోటల్గా కలవాలి కదా.
కలిపేసుకొని కొద్ది కొత్తిమీర వేసుకోవాలండి లాస్ట్లో. కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే అయిపోతుందండి, అంతే. చాలా ఈజీ. యాక్చువల్గా అయితే ఇవాళ మార్నింగ్ లేట్ లేసాను అనమాట, అందుకనేసి చేసేసిన. అయిపోయిందండి పోహ అటుకులతో. Do like, share and subscribe అండి. Thank you for watching.